అందరికీ నమస్కారం. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, అలాగే మా గాడ్ ఫాదర్, విద్యకి గాడ్ ఫాదర్ ఇక్కడ మన DO గారికి, వెంకటేశ్వర సార్కి నమస్కారం సార్. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క స్కూల్ కరస్పాండెంట్లు, ప్రిన్సిపల్, వీరందరికీ కూడా పాదాభివందనాలండి. ఇక్కడ నేను ఒక 2 మినిట్స్ మాట్లాడతాను. నాకు స్కూల్ అనేది ఒక దేవాలయం అండి. నాకే కాదు మీ అందరికి కూడా, బట్ నా యొక్క ఆలోచన చెప్తున్నాను. నాకు స్కూల్ అనేది ఒక దేవాలయం. ఈ దేవాలయం అనేది అందులో ఉన్న టీచర్స్ అందరూ కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వర, ఆది పరాశక్తితో సమానం. అలాంటి ఆది పరాశక్తి ఈ రోజు నేను ఇక్కడ చూస్తున్నా మన క్రాంతి స్కూల్ ప్రిన్సిపల్ అని అమ్ముడు మేడం గారికి. ఇక్కడ విషయం ఏంటంటే, మనకి ప్రాణం పోసింది బ్రహ్మే, కానీ మన తలరాతని రాసింది మాత్రం గురువు. మనకు ప్రాణం పోసి మన భూమి పైకి తీసుకొస్తారండి. ఒక 5 సంవత్సరాల వరకు మన అమ్మ నాన్న కేరింగ్ గా చూసుకుంటారు. బట్ 5 సంవత్సరాల తర్వాత మన తలరాతని మార్చేది కానీ, మన తలరాతని రాసేది కానీ ఖచ్చితంగా గురువే. అయితే ఈ గురువు కోసం ఒక విషయం, గురువు అనేవాళ్ళు, నేను నా స్కూల్ చదువుతున్నప్పుడు మా స్కూల్లో మాస్టర్స్ కానీ, నా ఇంకా ఇంకా పెద్ద అవుతున్నప్పుడు కానీ ఎప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉండిపోయేవాళ్ళు. కానీ నేను మాత్రం దేశం మొత్తం చుట్టూ వస్తున్నా, ఏంటి వీళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉండిపోతున్నారనే ఒక చిన్న ఆలోచన ఉండేది. ఒక పెద్ద ఆయన ఒక స్టేజ్ మీద స్పీచ్ చేస్తున్నారు. ఆయన చెప్పిన విషయం ఏంటంటే, గురువు అనేవాడు ఎప్పుడు గురువులానే ఉండిపోతాడండి. కానీ ఆ గురువు దగ్గర ఎవరైతే చదువుకుంటారో వాళ్ళ శిష్యులు మాత్రం ఒక్కొక్కరు ఐఏఎస్లు గాను, ఐపీఎస్లు గాను, రైల్వే, ఆర్మీ, నేవీ, ఇంకా మిగతా మిగతా డిపార్ట్మెంట్స్ అంటే అనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్క డిపార్ట్మెంట్స్ అంటే అనమాట ఉన్నతమైన స్థాయిలో ఉంటారు. గురువు అనేవాడు అక్కడ గురువు గాని మాత్రమే ఉండిపోతారు, కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైన స్థాయిలో ఉండిపోతారు. అంత మహోన్నతమైన వ్యక్తి అనమాట మన గురువు. అయితే ఇక్కడ విద్యార్థులు కూడా గమనించాలి. అలాంటి గురువులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, పాదాభి వందనాలు. విద్యార్థులకు ఒక చిన్న మోటివేషన్ అండి. శ్రీకాకుళం జిల్లా అనేసరికి వెనకబడిపోతున్న జిల్లా అని ఒక చిన్న ఇది నడుస్తుంది, కానీ మనం ఎప్పుడు వెనకబడిపోలేదండి. మన జిల్లా నుంచి ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు, ఆర్మీ ఆఫీసర్లు ఉన్నారు, ఇంకా పెద్ద పెద్ద క్యాడర్లు ఉన్నారు. కానీ మీ అవేర్నెస్ ఏంటంటే, భూగర్భ జలాల నుంచి ఇంధనాన్ని తీసింది మానవుడే. ఆ ఇంధనాన్ని ఉపయోగించి అంతరిక్షంలోకి రాకెట్లు పంపించి ఎక్కడెక్కడ ఏ ఉన్నాయని తెప్పింది కూడా మానవుడే. కాబట్టి ఎప్పుడు కూడా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి, మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవాలి. ఇందాక మన సార్ ఏడీ గారు చెప్పినట్లు ఏంటంటే, మీ పిల్లలకి మంచి మంచి కథలు చెప్తుండాలి, ఇన్స్పిరేషన్ స్టోరీ చూపిస్తూ ఉండాలి. ఇన్స్పిరేషన్ కథలు మీరు చెప్తూ ఉంటే ఏ రోజైనా సరే నేను ఆ విధంగా తయారవ్వాలనే ఆలోచనతో వాడు ముందుకు వెళ్తూ ఉంటాడు. తిట్టడం కొట్టడం అనేది వాళ్ళ మార్గాలు అనమాట, మంచి మార్గాలు కాదు. అలాగే తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి అండి, స్కూల్లో మీరు కేవలం మహా అయితే ఇంటి దగ్గర నైట్ మొత్తం పడుకుడిపోతాడు, స్కూల్లో మార్నింగ్ సెక్షన్ ఈవినింగ్ సెక్షన్ వస్తుంటాడు. కానీ స్కూల్లో వాళ్ళు మార్నింగ్ 8 నుంచి మళ్ళీ ఈవినింగ్ 5 o'clock మొత్తం వాళ్ళ బాధ్యత మొత్తం తీసుకుంది గురువే. అక్కడ వాళ్ళు తిట్టొచ్చు, ఏదైనా మిస్టేక్ చేస్తే కొట్టవచ్చు, ఏదైనా చేయొచ్చు. ఆ ఒక్క చిన్నదానికి మా పిల్లల్ని కొట్టారట, మా పిల్లల్ని తిట్టారట అని అనుకుంటే మీ పిల్లలు చిన్న చిన్న పొరపాట్లు వీధుల్లో చేస్తే ఎలా ఉంటుందో ప్రతిరోజు మనం చూస్తుంటాం. అలాగే నాన్ స్టాప్ ఒక 8 hours వాళ్ళు పడాలంటే వాళ్ళు ఎంత పేషెన్స్ తో ఉండాలో ఒకసారి ఆలోచించండి. సో గురువు అనే వాళ్ళు మన తలరాతను రాస్తారు కాబట్టి వాళ్ళు ఏం చేసినా రైట్ నా దృష్టిలో. సో కాబట్టి తల్లిదండ్రులు ఎప్పుడు కూడా టీచర్స్ మీద కానీ అక్కడ ఉన్న యాజమాన్యం మీద కానీ ఎప్పుడు కూడా నెగిటివ్ మైండ్ సెట్ తో వెళ్ళకండి. ఒక దెబ్బ కొట్టినా పర్వాలేదు, మీకు తెలుసు కదా, ఒక రాయి అనేది శిల్పంగా మారితేనే, ఆ శిల్పంగా మారడానికి ఎన్ని ఉలి దెబ్బలు, ఆ శిల్పి ఎన్ని ఉలి దెబ్బలు కొడతాడో అంత గొప్ప. ఈ రోజు నిన్న అయోధ్యలో మన రామ మందిరం ఓపెన్ అయింది. ఆ యొక్క మందిరానికి సంబంధించిన ఆ శిల్పి ఎవరైతే మన రాముని అందంగా చెక్కాడో, అంటే ఒక రాయిని ఆ విధంగా చెక్కితే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా పూజలు అందుకుంటుంది. కాబట్టి మీ పిల్లలకు కూడా గురువు ఒక మాట అనాలి, మంచి ఏదో చెడో చెప్పాలి. తప్పు చేసిన శిక్షిస్తేనే ఫ్యూచర్ లో ఏ తప్పు చేయకుండా ముందుకు వెళ్తాడు. ఈ ఒక చక్కటి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, అలాగే మా గాడ్ ఫాదర్ గారికి, ఎప్పుడు మనకు వెన్నంటూ ఉండి నడిపిస్తున్న మా గాడ్ ఫాదర్ కి, చాలా స్కూల్ సంబంధించిన కరస్పాండెంట్, ప్రిన్సిపాల్ అందరూ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.